హలో అండి. నేను మా అమ్మాయి లంచ్ బాక్స్ కోసం బంగాళదుంప ఇగురు చేద్దామని చెప్పి కుక్కర్ తీసుకొని బంగాళదుంపలు హాఫ్ కట్ చేసుకొని వేసుకొని బాయిల్ చేసి, ఉడికిన తర్వాత పైన పీల్ ఆఫ్ చేసేసి ముక్కలు కట్ చేసి పెట్టుకొని, వన్ సైడ్ ఆనియన్స్ తరిగి పెట్టుకొని, తర్వాత ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి తాలింపు వేసి అందులో ఉల్లిపాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసిన తర్వాత చిన్నుల్లిపాయ అయితే దంచి వేసానండి. చిన్నుల్లిపాయ దంచి వేయటం వల్ల టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది కూరలో. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు బాయిల్ చేసుకున్నవి దీనిలో యాడ్ చేసేసాను. మంచిగా అయితే కలిపేసుకొని ఇంకా సరిపోయినంత కారం వేసి ధనియాల పొడి కూడా వేసి మంచిగా అయితే మిక్స్ చేసుకుంటాను. ఇలా కొంచెం ధనియాల పౌడర్ వేయటం వల్ల కూడా కూర ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ త్వరగా అయిపోతుందండి. పిల్లల లంచ్ బాక్స్కి హడావుడిగా చేసేటప్పుడు ఇలా సింపుల్గా కూరలు చేసి పెట్టేయచ్చు. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని కూర మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. వేడన్నంలో చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.